நின்னே குடி போய் கூட கவெ மாட்டி கவே கவெத்துல எக்கடை சோயே பள்ளி உண்ண கு சோய் கூட முக்கியமந்திர நீச்சங்கே மாட்டாடுத்து கதா நம்ம மாட்டேன் மாட்ட மாட்டாங்க நம்ம முக்கியமந்திரி காவல்னா மன ரத்னபுரம் ரோடு மீத பொது எவரி அப்பஜெப்பினா அதுபுதமாக மாட்டாடு நீ குறித்து నీ గురించి అంతకంటే గొప్పగా మాట్లాడతారు ఇక అవి కావు కదా మన స్థాయిలో ఉన్న వాళ్ళని చేయాల్సింది తప్పుడు మాటలు తప్పుడు వ్యవరాలు ఎదురుగా మాట్లాడి దమ్ములెక్క సాటుగా మాట్లాడి చిట్చాట్ల పేరు మీద రాయించడాలు నీకు అంత కొట్టే కొంతమంది భజన పరులు నీ స్లాటర్ హౌస్ ఓనర్లు మీరు చేసే దుష్ప్రచారం వల్ల ప్రజల్లో మేము పలసిన ఎత్తే నేను మొన్ననే చెప్పిన ఢిల్లీలో చీకటి ఒప్పందం జరిగిన తో తెల్లవారు చెప్పింది నేను నీ భాగవతం బయట పెట్టినా ఇక ఇవాళ మళ్ళీ మొదలు పెడతాడు మళ్ళీ ఏదో కేసీఆర్ మీద మీద ఈ కేసు ఆ కేసు ఈడీలు ఏసీబీలు అని మాట్లాడతాడు మళ్ళీ అవే చెత్తమాటలతో ఇంత ఇంత పెద్దగా తాటికాయలంతా రాయించి ప్రజల్ని మభ్య పెట్టే ప్రయత్నం చేస్తాడు అనేదే జరిగింది సాయంత్రం వరకు